వందల కోట్ల విలువ చేసే ప్రభుత్వ భూములకు గుండెకాయ లాంటి ఆదిలాబాద్ జిల్లా మావల తహసీల్దార్ కార్యాలయం అంధకారంగా మారింది. అత్యంత విలువైన దస్త్రాలు కనుమరుగయ్యే దుస్థితి నెలకొంది. కార్యాలయ దుస్థితి చూస్తుంటే అధికారుల నిర్లక్ష్యం కళ్లకు కట్టినట్లు కనిపిస్తుంది. తహసీల్దార్ కార్యాలయం తీరుతెన్నులపై మరింత సమాచారం మా ప్రతినిధి మణికేశ్వర్ అందిస్తారు.
ప్రభుత్వ కార్యాలయాలంటే పాలనకు గుండెకాయ లాంటిది. అందులో రెవెన్యూ కార్యాలయాలంటే అన్ని శాఖలకు మాతృ సంస్థ లాంటివి. అలాంటి ఓ రెవెన్యూ కార్యాలయం దుస్థితి మాత్రం శిథిలావస్థకు చేరుకుంది. అధికారులు పట్టించుకోవడం లేదు, నాయకులు పట్టించుకోవడం లేదు. ఫలితంగా ఇక్కడ విధులు నిర్వహించే సిబ్బంది అయితేనేమి, కింది స్థాయి ఉద్యోగులు అంటేనేమి బిక్కు బిక్కుమంటి కాలం వేళ్లదీయాల్సి వస్తుంది. దానికి ప్రత్యక్ష ఉదాహరణ మావల రెవెన్యూ కార్యాలయానికి సంబంధించిన శిలాఫలకం. 2016లో ఈ మావల పంచాయతీ రెవెన్యూ కార్యాలయాన్ని ఏర్పాటు చేశారు. దాదాపు ఆదిలాబాద్లోని ఆదిలాబాద్ పట్టణంతో పాటు ఆదిలాబాద్ గ్రామీణ మండలంలో మావల అత్యంత కీలకమైన కార్యాలయం ఇది. ఈ మావల మండల పరిధిలో కోట్ల విలువ చేసే ప్రభుత్వ స్థలాలు రక్షించాల్సిన కీలకమైన కార్యాలయం కూడా ఇదే. ఈ ఇంజనీరింగ్ శాఖ కూడా దీన్ని శిథిలావస్థకు చేరిపోయిందని చెప్పి ప్రకటించింది. గోడలు పూర్తిగా ఎప్పుడు ఊడిపడతాయో తెలియని పరిస్థితి ఉంది. ఆ వేడి అట్లాగే వర్షము లేదా చలి రాకుండా నల్లటి కవర్లను కట్టుకొని కాలం వేళ్ళదీయాల్సిన పరిస్థితి ఇక్కడ కనిపిస్తుంది. కింద జనరేటర్లు లేదా కంప్యూటర్లు కూడా పనిచేయని పరిస్థితి ఉంది. ఏ కంప్యూటర్ పనిచేస్తుంది, ఏది పనిచేయడం లేదు. వాటికి సంబంధించిన తీగలు, వైర్లు అస్తవ్యస్తంగా ఉంది. అంటే దీన్ని రెవెన్యూ కార్యాలయం అంటే నమ్మడానికి శక్యంగా లేదు. ఇది మావల రెవెన్యూ కార్యాలయంలో తహసీల్దార్ కూర్చునే ఛాంబర్. సీట్ ఖాళీ ఉంది. రెవెన్యూకు సంబంధించిన దస్త్రాలన్నీ కిందనే పడి ఉన్నాయి. ఎక్కడ సొరుగు లేవు. అంటే వీటిని భద్రపరచడానికి సౌకర్యం లేదు. ఫలితంగా నేల మీదనే పట్టేశారు. ఇక్కడ సిబ్బందిని, అధికారులను తప్పు పట్టడానికి కూడా లేదు. పైకి చూస్తే తహసీల్దారు ఛాంబర్లోని సీలింగ్ సంబంధించిన దుస్థితి ఇది పూర్తిగా పెచ్చులూడి ఉంది. పూర్తిగా సీలింగ్ కూడా ఎప్పుడు పడిపోతుందో తెలియని దుస్థితి ఇక్కడ ఉంది. అంటే ఇక్కడ తహసీల్దార్ కూర్చుండే ఛాంబర్ పరిస్థితి ఇలా ఉంటే ఇక సిబ్బంది పరిస్థితి ఎలా ఉంటుందో మనం అర్థం చేసుకోవచ్చు. ఇప్పుడు మనం రికార్డు గదిలోకి ఎంటర్ అవుతున్నాం. ఇందులో మరీ దారుణంగా ఉన్నట్టుగా మనకు తెలుస్తుంది. ఇది రికార్డు గది. వాస్తవంగా ఈ కార్యాలయం 2 బెడ్రూములకు సంబంధించిన ఒక క్వార్టర్. మండలాల విస్తరణ భాగంగా దీన్ని మావల కార్యాలయానికి అధికార యంత్రాంగం కేటాయించింది. కీలకమైన దస్త్రాలు వర్షం నీరుతోని పూర్తిగా తడిచిపోయినాయి. వాటి తీస్తే కూడా చినిగిపోయే అవకాశం ఉంది. దానికి అనుసంధానంగా కంప్యూటర్లు పనిచేసే పరిస్థితి లేదు. అంటే ఏ కాగితము ఎటు ఎలా చినిగిపోయింది, ఎలా బూజు పట్టిందో తెలియని దుస్థితి ఇక్కడ కనిపిస్తుంది. అంటే కోట్ల విలువైన ప్రభుత్వ స్థలాలకు సంబంధించిన దస్త్రాలన్నీ ఇందులో ఉంటాయి. వీటి దుస్థితి అటు వీటిని ముట్టుకుంటే కూడా చినిగిపోయే అవకాశం ఉంది. ఒకవేళ ఈ దస్తాలన్నీ పోతే భూముల లెక్కలు కూడా దొరికే అవకాశం లేదు. ఇది నేలకు సంబంధించింది. టైల్స్ అన్ని పూర్తిగా ఎక్కడికక్కడ పగిలిపోయినాయి. ప్రతి గదిలో ఇలాంటి పరిస్థితి. కీలకమైన ఒక రెవెన్యూ కార్యాలయాన్ని ఇంత నిర్లక్ష్యంగా వదిలేయడం కూడా కొంత విమర్శలకు తావిస్తుంది. పాలకులు మారుతున్నారు, ప్రభుత్వాలు మారుతున్నాయి, కానీ ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలోని పరిస్థితి మారట్లేదు. తాజాగా ఆదిలాబాద్ జిల్లాకు సంబంధించిన కలెక్టరు నార్నూర్ మండలిని మోడల్గా చేశారని చెప్పి ఢిల్లీ లెవెల్లో ప్రధానమంత్రి నరేంద్ర మోదీ చేతుల మీద కూడా అవార్డు తీసుకున్నాడు. కానీ అలాంటి కలెక్టర్లు, ఎస్పీలు, జిల్లా ఉన్నతాధికారులు అంతా కొలువై ఉండే జిల్లా కేంద్రమైన ఆదిలాబాద్లోని మావల రెవెన్యూ కార్యాలయానికి సంబంధించిన దుస్థితి మాత్రం మారడం లేదు. కోట్లాది రూపాయల ప్రభుత్వ స్థలాలను, ప్రభుత్వ భూములను రక్షించే కార్యాలయానికి దిక్కుమొక్కు లేకుండా ఉంది. ఇప్పటికైనా జిల్లా ఉన్నతాధికారులు లేదా ప్రభుత్వం తక్షణం మావల కార్యాలయాన్ని మార్పిడి చేస్తే తప్ప ప్రగతికి మనం చర్యలు తీసుకుంటామనే మాటలకు విలువ లేకుండా పోతుంది. కెమెరామెన్ కిరణ్తో మణికేశ్వర్, ETV news, Adilabad.